మరి ద్రోహానికి గురిపడ్డది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ బొప్పపూర్ గ్రామాన్ని అనేక వేదికల మీద రామలింగన్న కూడా చాలామంది మరి ప్రశ్నించడం జరిగింది. ఈ సందర్భంలో తెలుపడం ఏంటంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కరెంటు కోతలకు కరెంటు కరెంటు ఇవ్వక మరి రైతులు బాయిల కాడికి పోయి కరెంటు వేస్తామని చెప్పి మావోయిస్టులుగా పరిగణించి ఎన్కౌంటర్లు చేసినట్టు దుర్భర పరిస్థితి గతంలో ఉండేది. ఈ బొప్పపూర్ గ్రామం కూడా అందరికీ తెలుసు. మరి అట్లాంటి పరిపాలన నుంచి సొంతంగా పరిపాలన చేసి ఇప్పుడు నిరంతర కరెంటు ఇస్తూ మరి రైతులకు అనేక రకాలుగా లాభసాటిగా చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ మరి బాయిలకాడి పోకుండా మరి రైతు కష్టపడకుండా మరి కరెంటు నిరంతర గంటలు ఇచ్చిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అట్లాంటి ప్రభుత్వానికి మనం మద్దతుగా ఉండి ఈరోజు రామలింగన్న సతీమణి సుజాతకు లక్ష ఓట్ల భారీ మెజార్టీకి మరి కంకణ బద్దులై పనిచేసి మరి వాళ్ళు గెలిపించిన బాధ్యత మన అందరిపై ఉన్నది కాబట్టి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. జై తెలంగాణ. జై తెలంగాణ.